Welcome to Varahi coaching channel. ముందు వీడియోలో back part front part complete అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్స్ అయితే ఎలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు నేను చూపిస్తున్నది అయితే పఫ్ హ్యాండ్స్ కటింగ్. ఫస్ట్ అయితే ఎడ్జ్లో ఒక లైన్ అయితే వేసుకోవాలి. ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే ఆ లైన్తోనైతే మనకు కరెక్ట్ కొలతలు అనేది కొలుచుకోవడానికి ఈజీగా ఉంటుంది. క్లాత్ని అయితే నీట్గా సర్దుకొని పెట్టుకోవాలి, మంచిగా నీట్గా ముడతలు లేకుండా. ఇప్పుడు మనం హ్యాండ్స్ ఎంత పొడుగు ఉన్నాయో చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఆ హ్యాండ్స్ అయితే పది ఇంచుల పొడుగు ఉంది. పఫ్ హ్యాండ్స్ కోసం అయితే నేను మూడు ఇంచులు ఎక్స్ట్రా తీసుకుంటున్నా. పది ఇంచుల నుంచి కిందికి మూడున్నర ఇంచులకి మనం మార్క్ చేసుకోవాలి, ఎందుకంటే అది చంక చంక డౌన్ కోసం. చేతి పొడుగు పది ఇంచులకు ఒకటి వేసుకోవాలి మార్కింగ్. పఫ్ కోసం కూడా మూడు ఇంచులు పైనకి మార్కింగ్ వేసుకోవాలి. ఒక విషయం, కొంతమంది కాస్ట్లీ కాస్ట్లీ చీరలు కొంటారు కానీ లైనింగ్ ఒక యాభై రూపాయల లైనింగ్ పీస్ కోసం అయితే వెనక ముందు ఆడతారు. అలాంటి వాళ్ళ కోసం అయితే చెప్తున్నాం. ఎంత మంచి బ్లౌజ్ తీసుకున్నా కానీ లైనింగ్ అనేది కరెక్ట్గా లేకుంటే బ్లౌజ్ అనేది కుదరడం కష్టం. బ్లౌజ్లో అతుకులు అయితే ఎక్కువ వస్తే పికులుకుపోయే ఛాన్స్ ఉంటుంది. ఎన్నెన్నో డబ్బులు పెట్టేసి బ్లౌజ్ కుట్టించుకుంటారు. ఒక లైనింగ్ దగ్గరనే ఒక పది ఇరవై రూపాయల కోసం చూసుకుంటే బ్లౌజ్ అనేది ఖరాబ్ అయిపోతుంది. అందుకోసమని లైనింగ్ మంచిది తీసుకుంటే బాగుంటుంది. ఇంకా కొలతలోకి వద్దాం. ఎత్తు పొడుగు పది ఇంచులు, చేతి లూజ్ వచ్చి చేతి లూజు పదకొండున్నర ఇంచులు, దాంట్లో సగం ఐదు పావు ఇంచులకు మార్క్ చేసుకోవాలి. అలాగే క్లాత్ కోసం అని ఒకటి ఒకటి ముప్పావు ఇంచులు క్లాత్ కోసం అని ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. చంక లూజు పదిహేడు పదిహేడు ఇంచులు కదా, ఆ పదిహేడు ఇంచులో సగం ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నరకి ఇంకొక హాఫ్ ఇంచు తగ్గించుకొని ఎనిమిది ఇంచులకైతే మనం క్రాస్ క్రాస్ అయితే మార్క్ చేసుకోవాలి. తర్వాత ఆ క్రాస్ నుంచి పైన పఫ్ కోసం అని ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మార్క్ చేస్తున్నా చూసినా అలాగా. ఇప్పుడు మనం లో షేప్ కోసం అని డౌన్ కోసం అయితే మనం ముప్పావు ఇంచుల లోతే తీసుకోవాలి. దగ్గర గుల్లులు గుల్లులు రాకుండా ఉంటుంది లోతు అనేది ఎక్కువ తీసుకుంటే. మనం ఇలా నీట్గా కట్ చేసుకుంటే బ్లౌజు హ్యాండ్స్ అయితే చక్కగా కుదురుతాయి. మనం సైడ్లో చెక్క పెట్టుకుంటే మనం కొలత బ్లౌజ్తోని ఊరికే కొలవని అవసరం లేదు. రెండు వైపులా అతుకులు రాకుండా ఒక వైపు వచ్చేలా క్లాత్ని ఫోల్డ్ చేసుకోవాలి. ఎడ్జ్లో కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. కుట్టుకు సరిపోయేంత ఉంచేసుకొని కట్ చేసుకోవాలి. అలాగే ఈ లోతు కూడా మనం మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని కట్ చేసుకోవాలి. పఫ్ హ్యాండ్స్ అనగానే లో షేప్ తీసుకోవాలా వద్దా అని ఒక డౌట్ ఉంటుంది. డౌట్ పడిన అవసరం లేదు, ఖచ్చితంగా తీసుకోవాలి. తీసుకుంటే మనకు ముందు భాగం చంక దగ్గరనైతే మనకి లూజ్ రాకుండా బుగ్గలు రాకుండా ఉంటుంది. కూడా అతుకులు రెండు వైపులా రాకుండా చూసుకోవాలి. ఒకవేళ ఆ చిన్న పీస్ అయితే పర్లేదు, రెండు వైపులా మా అదే అతుకులు వేసుకుంటే సరిపోతుంది. ఇది పెద్ద పీస్ కాబట్టి ఒక సైడ్కి వేసుకుంటే సరిపోతుంది. మెజర్మెంట్స్ అయితే ఈ పఫ్ హ్యాండ్స్ ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలాంటి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.